కెసిఆర్ గారు 70,000 పుస్తకాలు చదివిండు. ఆ పుస్తకాలు చదివిన సంగతి జగదీష్ రెడ్డి గారికి ఎరక. 80,000 ఓ 10 అటు ఇటు తీరాదే. అయితే 80,000 పుస్తకాలు చదివిన సంగతి జగదీష్ రెడ్డి గారికి ఎరక. కానీ కెసిఆర్ గారు తన పుస్తకం చదువుకోలే. తన పుస్తకం తను చదువుకోక 2023 నవంబర్ 30 తారీఖు నాడు, డిసెంబర్ 3 తారీఖు నాడు కథం అయిపోయింది. అక్కడ కూర్చుని గోవిందమగ్నం అయిపోయింది. అందుకోసమని మిత్రులారా, ఈ రాజ్యం ఎప్పుడైనా కూడా ఒక పోరాటం జరిగిందంటే దాని వెనకాల త్యాగాలు ఉంటాయి. ఆ త్యాగాల ఫలితం రావాలని ప్రతి ఒక్కరు కూడా అనుకుంటారు. కానీ ఇక్కడ పేద ప్రజానికానికి ఉరకమంటే ఉరికినోళ్లకు, కొట్లాడమంటే కొట్లాడిన రాలేమంటే రాలేసిన వాళ్ళకు, నవ్వమంటే నవ్విన వాళ్ళకు, ఏడమంటే ఏడ్చిన వాళ్ళకు ఎక్కడ ఫలితం దక్కలేదు, కొంతమందికే దక్కిందని.